మీకోసం ఒక కొత్త ఇంట్రెస్టింగ్ వీడియో తీసుకొచ్చాను. అది ఏంటో మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా. పొగాకులో సేద్యం చేస్తున్నటువంటి రైతు. ఈ రైతు తెలివితేటల అమోఘం. ఇది మన వ్యవసాయంలో చాలామంది ఈ సేద్యంతో చాలా ఇబ్బంది పడుతుంటారు. ఎన్నో వేలకు వేలు అయితే ఖర్చు ప్రతి ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటుంది ఇలాంటి ఖర్చులు అనేది సహజంగా. కానీ ఈ రైతు మటుకు దానికి వినూత్నమైన రీతిలో ఒక చిన్న ప్లాన్ చేశాడు. అది చిన్నదేం కాదు, చాలా పెద్ద ప్లానే. అది ఏంటంటారా సీక్రెట్, ఖర్చు ఏ విధంగా తగ్గించుకోవాలా అనేది అనేటువంటిదే ఈ యొక్క రైతు యొక్క ముఖ్య కాన్సెప్ట్. మీరు చూస్తే గమనించవచ్చు, ప్రతి సంవత్సరం ఏటా మనకు వేలకు వేలు లక్షల్లో ఎక్కువ పొలం వేసినటువంటి వాళ్ళకి చాలా కూలీ ఖర్చు, అదే కూలీ ఖర్చు చాలా అవుతుంటుంది. ఎందుకంటే సేద్యానికి కానివ్వండి, అవి కలుపు కానివ్వండి, ఇలా చాలా ఖర్చు అవుతుంటుంది. కానీ ఈ రైతు ఏంటంటే మనకు పంట అనేది వచ్చే ఆదాయము తర్వాత సంగతి, ప్రజెంట్ ఖర్చు తగ్గించే మార్గాన్ని అయితే కనిపెట్టాడు. ఈ దీని మటుకు తప్పకుండా మీరు లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని ప్రతి పది మందికి రైతులకు షేర్ చేయండి. మీ అమూల్యమైనటువంటి కామెంట్ని తెలియజేయండి. ముఖ్యంగా మటుకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే రైతులకు సంబంధించి ఎన్నో ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోతో ముందుకు వస్తుంటాను. ఆదరిస్తారని కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్, జై హింద్. Thank you. మీరు కనుక ఇటువంటి తయారు చేసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే మటుకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను మెకానిక్ది. ఎక్కడో కాదండి, మన నెల్లూరు జిల్లా కందుకూరికి అతి దగ్గర సమీపంలో ఉన్నటువంటి ఎడ్లూరుపాడు గ్రామంలో హజరత్ వలి గారు ఇలాంటివి తయారు చేస్తుంటారు. అగ్రికల్చర్ ఇంజనీరింగ్ వర్క్షాప్ ఉంది. ఇక్కడ ఇటువంటి రైతులకు సంబంధించి ఎన్నో మిషన్లు తయారవుతుంటాయి. మీరు అతను మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. నెంబర్ డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. ఓకే, మీకు ఏదైనా సలహాలు, డౌట్స్ ఏదైనా ఉంటే మటుకు హజరత్ వలి కింద డిస్క్రిప్షన్లో నెంబరు ఉంటుంది, పే ఉంటుంది. మీరు ట్రై మీరు ఫోన్ చేసి ఓకే మీరు ట్రై చేసుకోండి. మీకు ఎటువంటి డౌట్స్ ఏదైనా కూడా క్లారిఫికేషన్ వస్తుందని కోరుకుంటున్నాను. Okay, thank you.